శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 39వ శ్లోకము. తస్మిన్ కాలే నయన సలిలం యోషితాం ఖండితానాం శాంతిం నేయం ప్రణయిరభితో వర్త్మ భానోస్త్యజాశు ప్రాలేయాస్రం కమలవదనాత్ సోపి హర్తుం నలిన్యాః ప్రత్యావృత్తస్త్వయి కరరుధి స్యాదనల్పాభ్యసూయః. తాత్పర్యము: ఆ సమయము అంటే ఉదయము సూర్యోదయానంతరము ప్రియుల చేత ఖండిత స్త్రీల కన్నీరు తుడవదగిన కాలము. అందువలన సూర్యుని మార్గాన్ని వెంటనే విడచి వెళ్ళిపొమ్ము. ఆ సూర్యుడు కూడా పద్మిని యొక్క కమలము అనెడి ముఖముల నుండి మంచు అనే కన్నీటిని తొలగించుటకు వచ్చినవాడవుతాడు. కనుక ఆయన చేతుల్ని అనగా కిరణాల్ని నీవు అడ్డగిస్తే అతడు నిన్ను ద్వేషిస్తాడు. అది నీకు మంచిది కాదు. కనుక సూర్యునికి అడ్డు రాకుండా తొలగిపొమ్మని చెబుతున్నాడు. వ్యాఖ్య: సూర్యోదయ కాలం ఎటువంటిదో చెబుతున్నాడు. ఖండిత నాయికా స్త్రీలను ప్రియులు ఓదార్చే సమయమది. జ్ఞాతే న్యాసంగ వికృతే ఖండితేర్ప్యా కషాయిత అని దశరూపకము ఖండిత నాయికకు ఇచ్చిన నిర్వచనము. శృంగార నాయికలను అష్టవిధ నాయికలుగా వివరించారు ఆలంకారికులు. స్వాధీన పతికా చైవ తథా వాసక సజ్జికా విరహోత్కంఠితా చైవ విప్రలబ్ధా చ ఖండితా అని. నిజానికి 8 రకాలైన నాయికలు కాక స్త్రీ జీవితంలోని అష్టవిధ అవస్థలు చెప్పడం సమంజసము. గత రాత్రి అన్య స్త్రీతో గడిపి వికృతి పొందిన కాంతుని చూచి ఈర్ష్యచే దుఃఖపడే స్త్రీని ఖండిత అంటారు. అట్టి స్థితిలో ఉన్న స్త్రీతో ప్రియుడు అనునయ వాక్యాలు పలికి ఆమె కన్నీటిని తుడవడం పరిపాటి. సూర్యుడు కూడా అందుకే వచ్చాడు అని చెప్తున్నాడు. పద్మం సూర్యుని భార్య. సూర్యోదయంతో పద్మం వికసించడం, సూర్యాస్తమయంతో ముకుళించుకుపోవడం మనకు అనుభవంలో ఉన్న విషయమే. రాత్రి ఆ పద్మం మీద పడ్డ బిందువులని కన్నీటి బిందువులుగా కవి ఉత్ప్రేక్ష అలంకారంతో చెప్తున్నాడు. ఆ మంచు బిందువులు సూర్యకిరణాలతో తొలగిపోతాయి. కర శబ్దానికి కిరణము అని, చేయి అని రెండర్థాలు ఉన్నాయి. వాటికి అడ్డము రాకుండా తొలగిపోమ్మని ఉద్బోధిస్తున్నాడు యక్షుడు. ఎందుకంటే ఆ ప్రేయసీ ప్రియులకు అడ్డం తగలడం శ్రేయస్కరం కాదని హితం ఉపదేశిస్తున్నాడు. అలంకారం సమాసోక్తి. 39వ శ్లోకము. స్వస్తి.